హలో అండి, రోజు తినే కూరగాయలు బోరు కొట్టినప్పుడు ఒక్కసారి వడలతో ఇలా పులుసుగానే చేసుకుని తిన్నట్లయితే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేస్తారండి. అంత బాగుంటుంది ఈ వడల పులుసు. అయితే ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ వడల పులుసు తయారు చేయడానికి నాలుగు వడలు అయితే తీసుకున్నానండి. చాలా చాలా బాగుంటుందండి ఈ పులుసు అయితే. తయారీ విధానం: స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని పావు టేబుల్ స్పూన్ మెంతులు, అర టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలి. ఈ మూడు కూడా ఇలా ఆయిల్ బాగా వేడయ్యాక ఇలా వేసుకున్న తర్వాత కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి కూడా ఒక రెండు వేసుకోవాలి. పులుసులో ఎండుమిర్చి అన్నది చాలా చాలా బాగుంటుందన్నమాట. ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా వేయించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత కొద్దిగా కరివేపాకు అన్నది వేసుకోవాలి. కరివేపాకు కూడా కాస్త వేయించుకోవాలండి. ఇలా కరివేపాకు వేగిన తర్వాత మనం పులుసు కనుక మనం వెల్లుల్లి రెబ్బలు అన్నవి ఇలా దంచి వేసుకోవాలి. ఇలా దంచి వేసుకోవడం వల్ల ఈ ఫ్లేవర్ కూడా పులుసులో చాలా బాగా తెలుస్తుందన్నమాట. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు ఇలా దంచుకుని వేసుకోవాలి. తరువాత మీడియం సైజు ఆనియన్ ఒక మూడు తీసుకుని ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. మూడైతే చక్కగా సరిపోతుందండి పులుసులో. మరీ చిన్న ముక్కలుగా కాకుండా కాస్త ఇలా మీడియం సైజులోనే మనం ఆనియన్ పీసెస్ అన్నవి కట్ చేసుకోవాలి. పులుసులో ఈ ఆనియన్ పీసెస్ బాగా ఉడికి తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇలా పచ్చిదనం పోయి కాస్త సాఫ్ట్గా అయ్యింది అనగానే మనకి ఆనియన్ పీసెస్ అన్నవి కట్ చేసుకున్నటువంటి ఒక మూడు మీడియం సైజు టమోటాలు కూడా వేసుకోవాలి. మూడు మీడియం సైజు టమోటాలు అయితే చక్కగా సరిపోతుందన్నమాట మనకి పులుసుకి. ఇలా టమోటో ముక్కలు కూడా వేసుకుని ఇవి మనకి సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా మనం మనం చక్కగా మగ్గించుకోవాలి. పులుసు కనుక నేను కల్లుప్పు అన్నది వేస్తున్నానండి. అలానే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకుని అలానే మీ రుచికి సరిపడంత కారం కూడా వేసుకోవాలి. నేనైతే ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం అన్నది వేసుకున్నాను. పావు టేబుల్ స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా మూడు వేసుకున్న తర్వాత అంతా కూడా ఇలా కలుపుకుని మనకి మూత పెట్టుకుని మనం వేసుకున్నటువంటి టమాటో ముక్కలు బాగా ఆయిల్ మగ్గేంత వరకు కూడా మనం బాగా మగ్గించుకోవాలి. అప్పుడే మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది చాలా బాగా వస్తుందండి. చూడండి, కాసేపటికి మనకి టమాటో ముక్కలు అనేవి చక్కగా ఆయిల్లో మగ్గిపోయింది కదా. ఇలా మగ్గిపోతే మనకి గ్రేవీ బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ మనం ధనియాల పొడి అన్నది వేసుకోవాలి. ఇలా ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా ఈ విధంగా కలుపుకుని ధనియాల పొడి కూడా కాస్త పచ్చిదనం పోయేంత వరకు కూడా ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. రెండు నిమిషాలు మనం ఇలా వేయించుకున్న తర్వాత ఒక అరకప్పు చింతపండు రసాన్ని వేసుకోవాలండి. అంటే పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు రసం తీసుకుని ఆ రసం వేసుకుని అలాగే మరొక అరకప్పు వాటర్ కూడా పోసుకోవాలన్నమాట. మనకి ఎందుకంటే గ్రేవీగా రావాలి కనుక. ఇలా పోసుకున్న తర్వాత మీరు సాల్ట్ చూసుకుని తగ్గింది అంటే ఇప్పుడే వేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టుకుని ఇది చక్కగా మరిగేంత వరకు ఈ పులుసును మనం మరిగించుకోవాలి. కాసేపటికి చూడండి, ఆయిల్ పైకి తేలి మనకి పులుసు అన్నది ఇలా మరుగుతుంది.
చూడండి, గ్రేవీని చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. ఇప్పుడు మనం వడల్ని ఇప్పుడే వేసేసుకోవాలన్నమాట. ఇలా పులుసు మరిగిన తర్వాత వడలు వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే చాలండి. మీరు ఎక్కువగా ఉడికించుకుంటే వడలు అనేవి పేస్టులా అయిపోతుంది కనుక అలా కాకుండా పులుసు బాగా మరిగిన తర్వాత ఈ వడలు వేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే చక్కగా వడలకి మనం వేసుకున్నటువంటి ఉప్పు కారం అన్నీ కూడా బాగా పట్టి అన్నంలో కలుపుకుని తినేటప్పుడు భలే రుచిగా ఉంటుంది. ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి, గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా చాలా బాగా వస్తుంది. వడకు కూడా మనం వేసుకున్నటువంటి ఉప్పు కారం అన్నీ కూడా చక్కగా పడుతుందన్నమాట. చివరగా చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సింపుల్గా చేసుకోవచ్చు, అలానే చాలా టేస్టీగా. రోజు తినే కూరగాయలు బోరు కొట్టినప్పుడు ఒక్కసారి ఇలా వడలతో పులుసు చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. పిల్లలైతే ఇలా వడలతో కర్రీ చేసినప్పుడైతే చాలా ఇష్టంగా తినేస్తారన్నమాట. Thank you for watching.